నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. రాష్ట్రపతి ద్రౌపతి ముర్ము గారు అంటే నాకు చాలా ఇష్టం. అంటే మహిళలు ఏం సాధించినా ఆ స్థానంలో నేనే ఉన్నట్టు గర్వంగా ఫీల్ అయిపోతా. అందులో ద్రౌపతి ముర్ము గారి గురించి తెలుసుకున్నప్పుడు, ఆవిడ గురించి చదివినప్పుడు, అంటే ఆవిడ రాష్ట్రపతిగా నామి ఆవిడని సెలెక్ట్ చేసిన టైంలో కాంగ్రెస్ ఈవిడకు ప్రత్యర్థిగా ఇంకో వ్యక్తిని పెట్టి తెలంగాణకు కూడా వారిని తీసుకొని వచ్చి ఆయన్నే బలపరచాలి అన్నట్టుగా మాట్లాడినప్పుడు ఇద్దరికి ఏంటి ద్రౌపతి ముర్ము గారిని సెలెక్ట్ చేయడం వెనుక కారణం ఏంటి అని ఆవిడ గురించి కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నించిన, నిజంగా ఆవిడ జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు, ఆ కష్టాల నుంచి కూడా పది మందికి ఆదర్శంగా నిలవడం కోసం తాను చేసిన ప్రయత్నాలు చాలా స్ఫూర్తినిచ్చాయి. అయితే అవన్నీ విన్నాను, చూడలేదు. కానీ నిన్న స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఆవిడ ఏమంటారు తీసుకున్న నిర్ణయం కానీ, ఆవిడ అవలంబించిన విధానం కానీ, ఓ కొన్ని వింటే అది మనలో మార్పు తెస్తే చూసింది ఇంకా రెస్పెక్ట్ పెంచుతాయని చెప్తారు చూసారా. అలా ద్రౌపతి ముర్ము గారి మీద నా రెస్పెక్ట్ ఎవరెస్ట్ శిఖరం కంటే ఎత్తుగా ఎగిరిపోయి ఎదిగింది. ఎందుకు అనంటే ఆవిడ చాలా మందికి ఆదర్శం. ఆదర్శవంతమైన మహిళలను ఈ ఛానల్ ద్వారా చూపించడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకక్క అంతగానం పొగుడుతున్నామని మీకు అనిపించవచ్చు. డెఫినెట్గా ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒప్పుకుంటారు. నేను ఫస్ట్ ఒక వీడియో చూపిస్తా, చూడండి. చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
చూసారు కదా, ఇది స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ యుద్ధ స్మారక చిహ్నం వద్ద వీర జవాన్లకు ద్రౌపది ముర్ము గారు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆవిడతో పాటు ChiefOfDefenceStaff, రక్షణ దళాధిపతులు కలిసి పాల్గొన్నారు. దేశ రక్షణ కోసం ప్రాణత్యాగం చేసిన వీరుల త్యాగాలకు ఇది గొప్ప నిదర్శనం. కానీ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎక్కడైతే ఆవిడ ఆ వీర జవాన్లకు నివాళులు అర్పిస్తున్నారో వర్షం ఆగకుండా వర్షం పడుతోంది. ఒక గొడుగు లేదు, లేకపోతే ఆవిడ ఒక రాష్ట్రపతి కదా అని ఆ హోదా లేదు. వాళ్లకు నివాళులు అర్పించేదాకా వర్షంలో తడుస్తూనే ఆవిడ నిలబడ్డారు చూసారా. అది మనిషిని మహానుభావులు చేసే ఒక చిన్న సందర్భం ఉంటది కదా, మనిషిగా బ్రతికిన వాడు మహానుభావుడిగా మారడానికి కారణమవుతుందని. నాకు అది చూసినప్పుడు ఆవిడ మహానుభావురాలు కంటే ఎక్కువ అనిపించింది. మనం చూస్తూ ఉంటాం చిన్న చిన్న గల్లీ లీడర్లు కూడా ఎంత బిల్డప్ ఇస్తుంటారు, ఆ పక్కన వాళ్ళకు సెక్యూరిటీ పెట్టుకోవడము, బిల్డప్లు ఇవ్వడము, వర్షం వస్తుందంటే గొడుగులు పెట్టడం, లేకపోతే కారులో నుంచే చేయడం, దిగకుండా బురదలు ఉన్నాయి అనుకోవడం. అలాంటిది భారతదేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి, ఆవిడ అనుకుంటే గొడుగులు పట్టొచ్చు, లేకపోతే ఆడ మొత్తం టెంట్లో ఇంకోటో ఏదో ఏదో చేసి ఆ వర్షంలో ఆమె తడకుండా ఉండొచ్చు. వర్షం పడుతుంది ఇంకొంచెం వర్షం తగ్గినాకైనా చేస్తానొచ్చు. కానీ ఆవిడ గుండెల నిండా దేశం మీద ఉన్న ప్రేమ, జవాన్లకు ఆమె ఇచ్చే రెస్పెక్ట్, ఆవిడ పాల్గొన్న విధానం, చేతులు రెండు జోడించి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేయాలనిపించింది. అవునంటారా కాదంటారా? ఇలాంటి ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులంతా ఈ దేశాన్ని ఎవరెస్ట్ ఎంత ఎత్తులో నిలపాలి అని చూస్తుంటే కొందరు దేశద్రోహులు ఈ దేశంలో చిచ్చు పెట్టాలి అని చూస్తున్నారు. కాబట్టి అలాంటి గొప్పవారిని ఆదర్శంగా తీసుకొని భారతీయ భావజాలంతో బ్రతుకుదాం. ఆ విషయాన్ని తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీకు కూడా అలానే అనిపించింది కదా, రెండు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం తెలియజేయాలని. ఆలస్యం ఎందుకు, మన కామెంట్ సెక్షన్ ఉందే, అందుకు పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.